హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెంకటాపాలెం నుంచి కోళ్ళూరు వెళ్ళే దారిలో ఇదిగోండి విఘ్నేశ్వర ఆలయము. లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో వచ్చేసి ఇదిగోండి నీళ్ళ ట్యాంకీ, నీళ్ళ ట్యాంక్ అన్నమాట. ఈ రెండిట్లో మధ్యలో ఉన్న ఈ దారే మనకి కోళ్ళూరుకి వెళ్ళటానికి మనం ప్రయాణం చేసే దారి అన్నమాట. ఈ దారి గుండా దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల దాకా కొండ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నుంచి మరలా ఒక ఐదు కిలోమీటర్లు కృష్ణానది ఒడ్డుకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇదైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం.
నా ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
మాది మేదరమెట్ల అండి.
ఆహా, ఎన్ని రోజులు అయిందన్న వచ్చి?
మేము వచ్చి నాలుగు రోజులు అవుతుంది, ఇది ఐదో రోజు.
ఆహా, ఇప్పుడు ఈ కోళ్ళూరులో ఎవరికైనా దొరికినాయన్న పంతులు గారి పొలం దగ్గర?
నిన్న ఒక పెద్ద ఆయనకి ఒక చిన్నపాటి రాయి ఒకటి దొరికింది.
ఎన్ని క్యారెట్లు ఉండిద్ది అన్న అది?
అది తొమ్మిది ఆ ప్రాంతం ఉండిద్దండి.
ఉహు.
తర్వాత నిన్న
పాత పా
ఆ సైడు ఆ మూలమైన ఒక ముసలోళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఒకటేసారి కూర్చొని ఉన్నారు.
ఆహా.
వాళ్ళకి ఎక్కువ ఇక్కడ ఏంటంటే తేనె రాళ్ళు అండి.
ఉమ్.
ఇక్కడ వచ్చేసరికి ఈ టైప్లో తేనె రాళ్ళు ఉంటాయి.
ఉమ్. ఉహు.
ఇట్లా తీసి మొత్తం మట్టి అంతా అట్లా గుంతలో తవ్వుకొని ఇట్లా వజ్రాలు ఇట్లా పలకపాళ్ళ ఉంటాయి,
ఉమ్. ఉహు. ఉహు.
ఈ రకంగా ఉంటాయి.
ఓకే. ఆ.
వాటిలో ఏ రాయి అనేది మనం చెప్పలేము, ఇలా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఆ. ఉహు.
పోయి మట్టి అంతా ఇట్లాంటి దీంట్లో తీసుకెళ్ళి శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చుకొని ఒడ్డున ఆరబెట్టుకొని ఇక చిన్నగా ఇట్లా పుల్ల ఒకటి తీసుకొని.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొండ రెండు కొండల మధ్యలో నుంచి వెళ్ళే దారి అన్నమాట. చాలా కఠినంగా ఉంటుంది దారి. ఇదిగోండి వచ్చేసాం మనం. ఇక్కడ పడవ ఎక్కాలన్నమాట. ఒడ్డుకు వచ్చిన తర్వాత కృష్ణానది ఒడ్డు దగ్గర నుంచి ఈ పడవ ఎక్కితే ఇక్కడ నుంచి మరలా మనకి ఒక ఏడు కిలోమీటర్లు ఉండిద్ది. అంటే దాదాపుగా వెంకటాయపాలెం నుంచి మనకి ఒక పదహారు కిలోమీటర్లు మనకి ఈ పంతులు గారి పొలానికి వెళ్ళటానికి మనకి పదహారు కిలోమీటర్లు అన్నమాట. ఇదిగోండి ఈ తాటి చెట్లు ఉన్నది ఒకప్పుడు రోడ్డు, తార్ రోడ్డు, కోళ్ళూరు గ్రామానికి తార్ రోడ్డు అనమాట. ఆ గుట్ట దగ్గర కనిపించేదేమో గొల్లపేట ఫ్రెండ్స్. ఇదిగోండి ఈయన పడవ సోమయ్య గారు చాలా బాగా మాట్లాడతారు. ఎవరికైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అక్కడ ఉన్న ప్రదేశాలను చాలా జాగ్రత్తగా చూపిస్తారనమాట ఫ్రెండ్స్. మనం ఈరోజు కోళ్ళూరు పంతులు గారి పొలానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మధ్యలో చాలా చాలా ప్రశాంతంగా కనిపించే పచ్చని వాతావరణం, కొండ చర్యలు మనకి కనిపిస్తాయన్నమాట. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకైతే చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇది మొత్తం చెట్లు అన్నమాట, పెద్ద పెద్ద చెట్లు. ఇవన్నీ ఒకప్పుడు మునిగిపోయినాయి ఒక ఆరు నెలల క్రితం. అసలు ఈ పంతులు గారి పొలం అనేది మాత్రం అసలు కనబడేది కాదు. ఈ మధ్య కాలంలోనే మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మనం వచ్చేసామన్నమాట పంతులు గారి పొలం దగ్గరికి. చూడండి ఎన్ని గుడారాలు ఉన్నాయో, మొత్తం ఎండిపోయిన చెట్లు. ఇదిగోండి ఈ గుడారాలు లెఫ్ట్ సైడ్లో. జనాలు అయితే ఇక్కడ ఇలాంటి గుడారాలు వేసుకొని దీంట్లోనే కాపురం ఉండి వజ్రాల వేట చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే వండుకోవటానికి కట్టె పుల్లలకైతే ఏం కరువు లేదు ఫ్రెండ్స్, చాలా చాలా అయితే ఉన్నాయి. అందుకోసం ఇక్కడ వచ్చిన వాళ్ళు వండుకోవటానికి చాలా సులభంగా ఈ కట్టె పుల్లలను ఉపయోగిస్తున్నారు అన్నమాట. ఇదిగోండి చూడండి ఎలా ఉందో వాళ్ళ ఇంటిలో సామాగ్రి, ఒక ఇల్లు లాగా తయారు చేసుకున్నారు ఒక పట్టాలతోటి. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి మనం ఇక్కడ వాళ్ళతో మాట్లాడదాం, ఇక్కడ విషయాలను మనం క్లుప్తంగా కనుక్కుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎంతెంత లోతు గువ్వలు గుంతలు తవ్వారో. ఆ గుంతలు చూడండి, ఒక మినీ సైజు బావిలాగా ఉన్నాయన్నమాట. చూడండి, వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం దొరికితే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చాలామంది ఉన్నారు, వీళ్ళందరినీ నేను చూస్తున్నాను అనమాట, ఎలా ఎలాగా గుంతలు తవ్వుతున్నారు ఏందనేది. వీళ్ళు పండు ముసలి వాళ్ళు అనమాట, అయినా కూడా వజ్రాల కోసం చూడండి ఎంత కష్టపడుతున్నారో. ఇక్కడ వీళ్ళని అడిగి తెలుసుకున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో ఒక గుంటూరుకి చెందిన ఒక ఆడామకి ఇక్కడ వజ్రం దొరికిందంట రెండు రోజుల క్రితం. ఆ పడవ అతను సోములు అన్న కూడా అదే చెప్పాడు. వీళ్ళను కూడా అడుగుదామని చెప్పేసి చూస్తున్నా, నీళ్ళల్లో ఏమైనా కనిపిస్తున్నాయా ఏందని. ఇక్కడైతే మాత్రం కింబర్లైట్ స్టోన్స్ మాత్రం విరివిగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ గుట్ట మొత్తం ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఓడపోత పోశారు ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది జనాలు. ఈయన అయితే చూడండి మరి ఆ గుంతలోకి లోపల కూర్చొని మరీ తవ్వుతున్నాడు పాపం ముసలాయన. ఈయన అడిగితే చెప్పాడు అనమాట, ఇక్కడ రెండు రోజుల క్రితం జరిగిన తవ్వకాల్లో ఒక ఆమెకు దొరికిందయ్యా, వాళ్ళైతే వెళ్ళిపోయారని. ఇదిగోండి ఆ పడవలోనే వచ్చామన్నమాట.
ఇక్కడ నుంచి మనకి ఇలాంటి గుంతల్లోనే తవ్వుతూ కనిపిస్తుంటారు ఫ్రెండ్స్. దాదాపుగా ఒక వంద మంది పైనే ఉన్నారు. ఒక యాభై మంది మాత్రం, యాభై అరవై మంది మాత్రం ఇక్కడే ఉంటున్నారు ఫ్రెండ్స్. నైట్ ఇక్కడే ఉండి వజ్రాలు వేట కొనసాగిస్తున్నారు. ఇదిగోండి కింబర్లైట్ రాయి, ఇది మాకు వెళ్తున్నప్పుడు కనిపించింది అనమాట. వీటిలో ఏమైనా ఉందా అని చూసి పగలగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అనమాట. చూడండి, మధ్యలో నుంచి ఇలాంటి నల్ల రాళ్ళు, రంగు రాళ్ళన్నీ కింబర్లైట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కింబర్లైట్లోనే మనకి వజ్రాలు భూమి లోపల నుంచి బయటికి వస్తాయి అన్నమాట. మా ఫ్రెండ్స్ ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని పడగ పగలగొట్టి ఏమైనా ఉంటాయి ఏమైనా చూస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, కింబర్లైట్ రాళ్ళు మాత్రం ఇక్కడ దాదాపుగా విరివిగా కనిపిస్తున్నాయి మనకి. మొదటి టైం నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి దయచేసి, ఎందుకంటే చాలా చాలా మందికి మీరు లైక్ చేయటం వల్లనే వెళ్తుంది ఫ్రెండ్స్.
ఆమె చూపిస్తే కాదని తెలుసా? అదిగో అన్న మధ్యలో. నా ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
మాది మేదరమెట్ల అండి.
ఆహా, ఎన్ని రోజులు అయిందన్న వచ్చి?
మేము వచ్చి నాలుగు రోజులు అవుతుంది, ఇది ఐదో రోజు.
ఆహా, ఇప్పుడు ఈ కోళ్ళూరులో ఎవరికైనా దొరికినాయన్న పంతులు గారి పొలం దగ్గర?
నిన్న ఒక పెద్ద ఆయనకి ఒక చిన్నపాటి రాయి ఒకటి దొరికింది.
ఎన్ని క్యారెట్లు ఉండిద్ది అన్న అది?
అది తొమ్మిది ఆ ప్రాంతం ఉండిద్దండి.
ఉహు.
తర్వాత నిన్న
పాత పా
ఆ సైడు ఆ మూలమైన ఒక ముసలోళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఒకటేసారి కూర్చొని ఉన్నారు.
ఆహా.
వాళ్ళకి ఎక్కువ ఇక్కడ ఏంటంటే తేనె రాళ్ళు అండి.
ఉమ్.
ఇక్కడ వచ్చేసరికి టైప్లో తేనె రాళ్ళు ఉంటాయి.
ఉమ్. ఉహు.
ఇట్లా తీసి మొత్తం మట్టి అంతా అట్లా గుంతలో తవ్వుకొని ఇట్లా వజ్రాలు ఇట్లా పలకపాళ్ళ ఉంటాయి,
ఉమ్. ఉహు. ఉహు.
ఈ రకంగా ఉంటాయి.
ఓకే. ఆ.
వాటిలో ఏ రాయి అనేది మనం చెప్పలేము, ఇలా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఆ. ఉహు.
పోయి మట్టి అంతా ఇట్లాంటి దీంట్లో తీసుకెళ్ళి శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చుకొని ఒడ్డున ఆరబెట్టుకొని ఇక చిన్నగా ఇట్లా పుల్ల ఒకటి తీసుకొని ఇట్లా ఏరుకుంటూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులు అయిందన్న మీరు వచ్చి?
నాలుగు రోజులు మేము నలుగురు వచ్చామండి.
ఎంతమంది వచ్చారన్న? ఇక్కడ మరి నైట్ ఉండటానికి కానీ తినటానికి కానీ ఏమి ఇబ్బంది లేదా?
నైటు మేము తెచ్చుకున్నామండి.
ఇక్కడే వండుకోవటానికి?
ఇక్కడ వండుకోవటానికి అంతగా తెలీదు.
ఆ.
మేము ఆల్రెడీ ఒక రెండు రోజులు మూడు రోజులు సరిపడా తెచ్చుకున్నాం, అదే సర్దుకుంటున్నాము.
ఆహా.
ఇక్కడ మామూలుగా టీ అట్లాంటి ఒక ఆమె తిరుగుతూ ఉండిద్ది ముసలామె.
ఆహా.
ఇట్లా తేనె రాళ్ళు ఉంటాయి, ఏంటికి పనికిరాని ఏ వస్తున్నాయి ఎక్కువ, ఏ వస్తున్నాయి ఈ తేనె రాళ్ళే వస్తున్నాయి ఎక్కువ.
ఆహా. ఇవే వస్తున్నాయి ఎక్కువగా? ఆహా.
ఈ ఇట్లాగా వైట్ రాయి వస్తుందండి, ఇట్లా వైట్ రాయి వస్తుంది.
ఎక్కువగా అది. ఆ.
ఇంకా పోతే ఇట్లా గాజులాగా ఇట్లా గాజు టైపులో వస్తుంది సార్ ఇది.
ఓహోహో.
ఇట్లా గాజు టైపులో వస్తుంది. ఇంకన్నీ ఇగో ఇట్లా ఇట్లా వస్తూ ఉంటాయి. ఇంక ఏ అనేది వచ్చిన వాళ్ళకి
ఈ మొత్తం ఎన్ని రోజులు అయిందన్న ఏరి? ఇయ్యి పొద్దున్నుంచి ఏరారా అయ్యి?
ఈ నిన్నటి నుంచి ఏరుకుంటున్నామండి.
ఆహా.
నిన్నటి నుంచి ఏరుకుంటున్నాం.
వీటిలో వజ్రాలు ఉన్నాయన్నా?
అవి ఎట్లా చెప్పగలుగుతాం, చెక్ చేసుకోవాలండి.
చెక్ చేసుకోవాలా? ఊహు.
ఇట్లా కడుక్కొని శుభ్రంగా తీసుకొచ్చుకొని ఆరబెట్టుకొని
ఊ.
ఇక్కడ
నిన్న నిన్న పాత ఆమెకు ఒక ఆమెకి కాయిన్ దొరికిందంట కన్నా?
కాయిన్ దొరికిందండి.
అది ఏం కాయిన్ అన్న అది?
అది పాత కాయిన్ అండి,
పురాతన కాయను
ఆహాహా.
పాత కాయిన్.
వాల్యూ ఉండిద్దానా ఏమన్నా?
అది మామూలుగా
పంచపాండవ అని చెప్పి చెప్తున్నారు.
అదే అరవై అరవై
ఐదు రంగులు, ఐదు రకాలు కలిసిన కాయన.
ఐదు రకాలు కలిసింది కాయిన్ అని చెప్తున్నారు.
ఈ దిబ్బ మీద దొరికిందన్నా?
ఇక్కడ ఆ దెబ్బ మీద దొరికింది.
ఆహాహా.
ఇంకా ఇట్లా గుంత తీసుకొని
ఆహా.
ఇలా గుండె తెస్తే దొరికింది.
ఓకే.
కూర్చొని గుంతలు తీసుకొని ఇంకా మేము
ఎంతమంది వచ్చారన్నా?
అది కోటిన్నర దాకా పోయిందని చెప్పారు.
నలుగురు వచ్చాం.
ఆహా, వాళ్ళనా దొరికిన వాళ్ళలో?
వాళ్ళు నలుగురు ఐదుగురు వచ్చారు.
ఓహో.
హైదరాబాద్లో చెకింగ్ చేసి సర్టిఫికేట్ తీస్తే కోటిన్నరకు
ఓహో.
ఏంటంటే ఇంకా తవ్వుకుంటా
అమ్మారంట. సౌదీలో అమ్మారంట, సౌదీ వాళ్ళకి.
ఓహో. ఓకే. బాగా పురాతనది అయ్యిద్ది అన్న.
ముస్లిమ్స్కి సంబంధించింది కాయన అది.
ఎంత లోతు తవ్వుతారన్నా ఇలాగా?
ఇది తవ్వుతాం నాలుగు అడుగులు మూడు అడుగుల్లో తవ్వుతాం.
ఓహో.
నాలుగు అడుగులు మూడు అడుగుల్లో తవ్వుతూ ఉంటాం.
పొద్దున్న నుంచి సాయంత్రం ఎన్నింటి దాకా తవ్వుతారన్నా?
ఆరింటి దాకా తవ్వుకుంటాం.
అబ్బో, పొద్దున్న నుంచి ఆరింటి దాకా.
ఆరింటి దాకా తవ్వుకుంటాం.
దాదాపు ఎంతమంది ఉంటారన్నా ఇక్కడ వచ్చి ఇక్కడ?
మేము మామూలుగా ఇక్కడికి వచ్చి ట్రిప్కి వచ్చి ముప్పై మంది, ఇరవై మంది, పదిహేను మంది అట్లా వస్తున్నారు పడవకి.
ఆహా. అంటే మొత్తం ఎంతమంది?
పడవ
ఒక వంద మంది, నూట యాభై మంది ఉంటారు ఇక్కడ నైట్?
రోజుకొచ్చి పక్కగా ఉంటారండి.
ఆహా.
పక్కాగా ఉంటారు రోజుకొచ్చి. ఇంక ఇట్లాగే ఇక ఈ రాళ్ళు ఈ మట్టి అంతా తవ్వుకుంటూ ఉంటారు. ఖాళీగా కూర్చోకుండా ఈ మట్టి ఒక పక్క పోసుకుంటా
ఆహా.
ఏరుకుంటా ఉంటారు.
మీకు తెలిసి నాలుగు రోజుల్లో ఇద్దరికి దొరికినాయి అంటారు ఇక్కడ.
ఈ చుట్టుపక్కల ఆ పక్కన ఈ పక్క మొత్తం అటు పది మంది అటు పది మంది అటు పది మంది ఉంటా ఉంటారు.
ఆహా.
ఇంకా మంచినీళ్ళు ఇంకా అయ్యే తాగటం.
అయ్యే బాగుంటాయా మంచినీళ్ళు అయ్యి?
బావి ఉంది,
బాగుందా?
అక్కడ బావి ఉందండి.
ఆహా. ఓకే.
మంచి బావి.
మంచినీళ్ళు బాగున్నది. ఓకే అన్న, thanks అన్న, చాలా విషయాలు చెప్పావు మాకు. నీ పేరేందన్నా?
నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు అన్న. Okay, thank you so very much అన్న.
దగ్గర సరేనా. కడుక్కొని బయటకు తీసుకొచ్చుకొని ఇట్లా ఆరబోసుకోవాలి. ఇట్లా ఆరబోసుకోవటమే. ఇట్లా ఆరబోసుకొని ఇట్లా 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 తీసుకొని అది ఏ రాయా ఏందా, కొన్ని గాజు ముక్క రాళ్ళు ఉంటాయి, కొన్ని సూది రాళ్ళు ఉంటాయి, కొన్ని పలుకు రాళ్ళు వేరు.
ఎత్తుక్కోవటం. పలుకు రాళ్ళు
హలో.
ఇగో ఇవి వచ్చేసరికి తేనె రాళ్ళు. ఇవి ఇవి వచ్చేసరికి ఎక్కువ తేనె రాళ్ళు కానొస్తున్నాయి.
ఏది
గాజు బెంకు రాళ్ళు, తేనె రాళ్ళు.
ఎక్కువ తేడా అయ్యే.
మిషన్ నేను తేలేదుగా.
ఇట్టాటాళ్ళే ఎక్కువ ఇట్టాటాళ్ళే.
మర్చిపోయాను నేను. మీరు తేలా నేను ఎక్కడ ఉందనుకుని అలా వచ్చేసా, మర్చిపోయినా అన్న ఈ హడావుడిలో.
ఏంటంటే చేయాలిగా చాకిరీ. వచ్చినారానికి ఫలితం అనేది అది భగవంతుడి నిర్ణయం అది.
ఏదో ఒకటి దొరకాలిగా నిన్న అంతే.
అర్థమైందా?
అరే
మనం కష్టపడి ఏరుకుంటా.
అవును.
పంతులు గారి పొలం అంటే ఇదేనండి. ఇది వచ్చేసరికి పురాతన పురాతనంలో తవ్విన బావి అంట. ఇవే తాగుతున్నాం మంచినీళ్ళు, మంచినీళ్ళు ఇవే తాగుతున్నాం, ఇవే తాగుతున్నాం.
అందరు ఇవే తాగేది.
ఇది బావి. ఇట్లా కూర్చొని తవ్వుకుంటా ఏరుకుంటా ఉంటాం.
ఓకే ఓకే, ఇక్కడ ఈ నీళ్ళే అందరు తాగేది.
ఈ నీళ్ళేనండి అందరూ తాగేది.
ఓకే, thank you అన్న.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది వజ్రాలు వేట చేస్తున్నారో ఇక్కడ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకోసం చూడండి, చాలా చాలా దూరం నుంచి వచ్చి వీడియో చేస్తున్నాను అనమాట. వీళ్ళలాగే నేను కూడా వీడియో చేయడానికి చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. మీ అందరి ఆశీస్సులు కావాలి నేను సక్సెస్ అవ్వాలంటే, నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలంటే మీ అందరూ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను.
ఏ ఊరు బాబాయ్?
ఏదైనా మీకు తెలిసిన విషయాలు ఉంటే నాకు తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇక్కడేగా.
కామెంట్ బాక్స్లో నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఏదైనా తప్పులు ఉన్నా కూడా చెప్పండి, నేను సరి చేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందరు గడ్డ పలుగులతో ఇంత చాలా చాలా కష్టపడుతున్నారు పాపం. వీళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం దొరకాలని ఆ సృష్టికర్తను మనం కోరుకుందాం ఫ్రెండ్స్. ప్రార్థన కూడా చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన అందరికీ thanks friends. దయచేసి మీరు మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల చాలా చాలా మందికి ఈ వీడియో చేరుతుంది friends. Okay, thank you friends, నా వీడియోని చూసినందుకు thank you so very much.
video తీసుకోవచ్చా? దొరికినాయా?